ఆ, తెలుగులో మాట్లాడుతున్నాను, కానీ ఇలాంటి ఒక్క సభ్యులు మాట్లాడంటే సరగా సరదాగా మాట్లాడుతున్నాను. కానీ రమేష్ గారు, ఆ మాధవ్ గారు మాట్లాడలాగా నాకు సరదాగా రాదు. సో కొద్దిగా మధ్యలో ఎక్కడైనా పోతే అడ్జస్ట్ చేయాలి మీరు. కానీ నిజంగానే లాస్ట్ టెన్ ఇయర్స్, అది పది సంవత్సరాలు నేను మీరు చూస్తే మన ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ గారు ఈ దేశ గురించి ఎంత ఆలోచిస్తుంది, తర్వాత అన్ని పాలసీస్ మీకు ఇస్తారు. ఇప్పుడు కూడా ప్రతి పాలసీ మీకు రావాలంటే సెంట్రల్లో BJP గెలవాలి. BJP గెలవాలంటే మీ అనకాపల్లి నుంచి రమేష్ గారు గెలవాలి. దీనికి ఆ, వచ్చే ఓటింగ్ టైంలో మీరు కమలపూకి గుర్తు చేసుకొని కమలపూకి మీరు కమలపూకి మీరు నే- ఖచ్చితంగా ఓటు వేయాలి. ఎందుకు జగన్ గారు ఇక్కడ ఉన్నప్పుడు ఏం జరిగింది మన అందరికీ తెలుసు. ఆయన వచ్చిన తర్వాత ఇప్పుడు ఈరోజు పొద్దున చూసాను నేను నేను టూ థౌజండ్ థర్టీ ఫైవ్ వరకు నేను ఉంటే ఇంత చేస్తాను, ఇంతవరకు మీరు ఉన్నారు, పది సంవత్సరాలు అయింది, మీరు ఏం చేస్తారని అడిగితే అది దీనికి మాత్రం వాళ్ళకి జవాబు రాదు, ఏం చేయలేదు. సీఎం రమేష్ గారు ఇక్కడ నుంచి మీరు పార్లమెంట్కి, ఆయన రాజ్యసభ మెంబర్ ఉన్నారు, కానీ ఇక్కడ నుంచి ఒక జనా మధ్యలో మీరు చూస్ చేసి ఇక్కడ నుంచి లోక్సభకి పంపిస్తే బాగుంటుంది. ఎందుకంటే ఆయన లోక్సభ మెంబర్ మాత్రం కాదు, నిజంగా చెప్తున్నాను, రమేష్ గారు ఇక్కడ నుంచి గెలిస్తే డెఫినెట్గా ఇక్కడ నుంచి ఒక సెంట్రల్ మినిస్టర్ మీరు గెలిచి పంపిస్తారు, అది నేను మీకు చెప్తున్నాను. సో అనకాపల్లి నుంచి ఒక సెంట్రల్ మినిస్టర్, మీకు ఇంకా పని ఈజీగా అయిపోతుంది. ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంట్ కాకుండా ఒక సెంట్రల్ మినిస్టర్ ఆగా మీరు ఇక్కడ నుంచి రమేష్ గారు పంపిస్తారు. ఆ, అలాగే ఇప్పుడు మీకు అసెంబ్లీ ఎలక్షన్స్ ఉంది, జనసేన అండ్ తెలుగుదేశం పార్టీ అండ్ జనసేనలో రామకృష్ణ గారు ఉన్నారు. సో అది అన్నీ మీరు కలిపి ఆ, దయ దయచేసి గాజు గ్లాస్ ఉంది, ఆ సింబల్ ఉంది. అసెంబ్లీ ఎలక్షన్లో గాజు గ్లాస్కి మీరు ఓటు వేయండి. అన్ని చేతిలో ఆ గ్లాస్ ఉంది చూడండి, ఆ గ్లాస్ గా చూసి మీరు ఓటు వేయండి అసెంబ్లీ ఎలక్షన్కి. పార్లమెంట్ ఎలక్షన్కి రమేష్ గారిని గెలవాలి. మీకు తెలుసు, నేను మాత్రం కాదు, మీరు అందరూ పవర్ స్టార్ ఫ్యాన్స్ ఇక్కడ. సో పవర్ స్టార్తో పని చేయడానికి నాకు అవకాశం ద- జరి ఆ, దొరికింది. ఆ వెరీ సింపుల్ మ్యాన్, అస్సలు మాట్లాడు, ఒక టూ వర్డ్స్ మాట్లాడుతున్నాను, బాగున్నారా? బాగున్నానండి, అంతే. కానీ ఆ, జ- ప్రజలకి సేవ చేయడానికి కింద దిగి అన్ని పని చేస్తారు. సో అలాగే ఈ BJP ఎన్డీఏ మీరు ఈ అలయన్స్ చూస్తే ఎలాగే ఉంది, మీకోసమే, మీకోసం పని చేయడానికి మేమందరూ వస్తున్నాం, చేస్తూనే ఉంటాం. ఇప్పుడు కాదు, ఎప్పుడైనా మీకోసం ఇక్కడ ఉంటాం.